Welcome to Devi cooking world. ఈరోజు కొత్త ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. పక్కా కొలతలతో చెప్తాను, రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఒక గిన్నెతోటి వెల్లుల్లిపాయ రబ్బలు తీసుకున్నాను. ఒక గిన్నెతో ఆవు పిండి కూడా తీసుకున్నాను. అలాగే ఒక గిన్నెతోని కాస్త వెల్తిగానే క్రిస్టల్ ఉప్పుని కాస్త దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా వేసేసుకోవాలి ఒక గిన్నెతోటి. అలాగే కారం కూడా వేసేసుకోవాలి. ఒక గుప్పుడు మెంతులు కూడా వేసుకుంటున్నాము. మెంతులు వేసుకుంటే చలవ చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకని మెంతులు కూడా వేసేసుకొని బాగా ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. ముందుగా ఒక డబ్బాలో ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పిండిని అంతటిని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా కొలిచేసుకోవాలి గిన్నెతోటి. అదే గిన్నెతోటి ఇవైతే ఆరు గిన్నెలు అయితే వచ్చింది. ఇది ఇలా ముక్కల్ని కూడా కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఏం చేయాలంటే నూనెలో అయితే వేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె. వేరుశనగ నూనెలో ఎందుకు ముక్కలు వేసుకుంటున్నాం అంటే సంవత్సరం అయినా సరే ముక్క గట్టిగా ఉంటుందన్నమాట. రంగు కూడా మారదు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని ఆ ముక్కలను తీసేసుకొని నూనెలో నుంచి మళ్ళీ కూడా ఈ ఆవకాయ పిండి అయితే తయారు చేసుకున్నాం కదా, అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ముందుగా ఆయిల్ అయితే వేసుకొని ఉంచుకున్నాం కదా డబ్బాలోని, అందులో పెట్టేసుకోవాలన్నమాట. avakaya pachadi అస్సలు రంగు మారదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముక్క అయితే గట్టిగా ఉంటుంది సంవత్సరం అయినా సరే. మీరు కూడా ఒకసారి ఎలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పచ్చడి పెట్టలేని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు కదా, ఇలాగే సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఇలా కలిపిన ముక్కలు అన్నిటిని ఒక డబ్బాలో అయితే వేసేసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలన్నమాట, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది. తడి అస్సలు తగలనివ్వకుండా ఇలా డబ్బా నిండా వచ్చింది. ఇప్పుడు ఈ డబ్బాకి మూత కూడా పెట్టేసుకోవాలి. జాడీలోనైనా పెట్టుకోవచ్చు, ఇలా ప్లాస్టిక్ డబ్బాలోనైనా పెట్టుకోవచ్చు అనమాట. జాగ్రత్తగా ఈ డబ్బాకి మూత అయితే పెట్టేసుకొని మూడో రోజు దీన్ని తిరగ కలుపుకోవాలన్నమాట. మళ్ళీ కలుపుకోవాలి. ఇది మూడో రోజు చూపిస్తున్నాను మీకు. మూత అయితే తీసి పైన ఆయిల్ అయితే తేరిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి మళ్ళీ తీసుకొని మొత్తం అంతటిని పచ్చడిని కలిపేసుకోవాలి. బాగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. లేదంటే పచ్చడి అయితే పాడైపోతుంది. తడి చెయ్యి అది పెట్టకండి, శుభ్రంగా చెయ్యి అది కడిగేసుకొని పచ్చడి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ డబ్బాలోకి తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని స్టోర్ చేసుకోవాలి. పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. పచ్చడి ములిగేలాగా ఆయిల్ వేసుకోవాలి, అప్పుడే పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.